నిన్న నారా చంద్రబాబు నాయుడు ఉయ్యూర్లో పొలికానికి పెట్టాడు పాపం పొరలాడాడు కానీ జనం నుంచి అయితే ఏ మాత్రం రెస్పాన్స్ లేని సంగతి మీరు స్పష్టంగా మీడియా మిత్రులందరూ కూడా గమనించిన పరిస్థితి టర్లు ఎక్కడో పామర్లో దిగాడు పామర్లో మీడియా చూసుకొని పేద దీంతో వచ్చాడు చెప్పేసి అనుకుంటా చంద్రబాబు నాయుడు నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నా విలువలు లేనివాడు విశ్వసనీయత లేనివాడు ఎప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకుంటాడో ఎప్పుడు ఎవరితో పొరలాడతాడో ఎప్పుడు ఎవరితో తెగదెంపులు చేసుకుంటాడో మరలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు అసలు రాజకీయ విలువలు లేనివాడు విశ్వసత లేనివాడు రాజకీయాల్లో పనికిరానివాడు రానివాడు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి కోసం పోరాటం చేయట్లా ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పట్ల నారా చంద్రబాబు నాయుడు పోటీ పడేదల్లా కుప్పంలో ఎమ్మెల్యేగా గెలవటం కోసం మాత్రమే ఆరాట పడుతున్నాడు తప్ప ఎప్పుడో తెలుసు చంద్రబాబు నాయుడికి నేను ముఖ్యమంత్రి కాలేను కాలేను కాబట్టి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసినా ఎలా లేరు కాబట్టి ఢిల్లీ పోయి బీజేపీ పంచన చేరిన పరిస్థితిని మనం ఒకసారి గమనించగలుగుతాం ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చాడు ఏదో పిచ్చి కోతలు పోసాడు దమ్ముంటే ధైర్యం ఉంటే నాతో చిచ్చుకురా ఈరోజున నువ్వు మీ మావని తప్పితే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావేమో విన్నుపోటు పోసేసి నేను నిక్కర్లేసం దగ్గర నుంచి రాజకీయాల్లో ఉన్నాను కృష్ణా జిల్లాలో యువజన కాంగ్రెస్ దగ్గర నుంచి వంగవీటి మోహన రంగ అనుచరుడిగా రాజకీయాల్లో ఉన్నాను యునైటెడ్ ఇండిపెండెంట్స్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నుంచి రాజకీయాల్లో ఉన్నాను నేను నా స్వయం శక్తితో రాజశేఖర్ రెడ్డి గారి మనసు గెలుచుకున్న జగన్ అన్న ప్రక్కన చూపు సంపాదించాను అంతేగాని నీలాగా దొడ్డిదారిన ముఖ్యమంత్రి పదవి చేయల మంత్రిగా ఇదిగానంటే నా సూస్య ఈరోజు నా మీద ఏదో పిచ్చి పిచ్చి పేలాపం వెళ్లం నేను ఒకటి అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు నీకు అసలు విలువలుంటే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు పాతసార్లు పాతసార్థ నీ పార్టీలో చేరతాడు పాతసార్థ పెనవలో నుంచి పోటీ చేస్తాడని చెప్పేసి పాదసార్లు పాపం హాస్పిటల్ కొని వచ్చాడే పారసాత్మ పొడిసేసావుగా ఒక బలహీన వర్గాల వ్యక్తిని పొడిసేసేవా లేదా నువ్వు పంపించి బలిపోసం చేసేవారు అడ్డంగా నరికిపారేసావు కదా రెండు సార్లు తెలుగుదేశం పార్టీలో కొనకళ్ళ నారాయణ గారు రెండు సార్లు గెలిచాడే ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇవ్వలే అడుగుతా ఉన్నా సీట్లు అమ్ముకునే నువ్వు నా గురించి మాట్లాడతావా సూట్ కేసుల కోసం సీట్లు అమ్ముకునే పనికి మాలిన రాజకీయాలు చేసే నారా చంద్రబాబు నాయుడు నా గురించి మాట్లాడతావా కొనకల్ నారాయణ ఏమి నారాయణ గారు ఏమి పొరపాటు చేశారని చెప్పేసి నువ్వు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తికి నువ్వు పార్లమెంట్ సభ్యుడికి ఎందుకు ఇవ్వాలా ఎందుకు ఇవ్వం పార్థ సాధన ఎదుగు చేసావు దూసిపెట్టి తీసుకెళ్ళి కూలీ అయిపోయాడు అక్కడ ఇక్కడ ఆయన పాపం నారాయణ అన్నకు సీట్లు లేకుండా చేసావు కదా పక్కన ఉన్న నా మైలువరం చేసుకోరు మనం అక్కడ చూడండి చరిత్ర నీ చరిత్ర మేము చెప్పామా దేవినే అమ్మ ఏం చెప్పాడు వంద కోట్లకి నా సీట్ ఏం వేసుకున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పాడు దేవినేని ఉమాకు సంబంధం చెప్పు ఉమాగారి కోడిసేసాడు పాపం వాడు వెడుతున్నాడు ఈ బోడే ప్రసాద్ వీడు పనికిరాడు వీడు చేతకాని వాడిడు వీడు కాల్మని సెక్స్ రాకెట్లో ఉన్నాడు వీడు వీడు అసలు దేనికైనా పనికిరాడి అసలు సర్వేలో లేనే లేడు అని చెప్పేసి ఈ పక్కన పెట్టావు పాపం రెండు నెలలు పాపని ఏడిపించేవే కళ్ళేమండీ పెట్టుకున్నాడే ఈతను కాదు పాప మా కుటుంబ సభ్యులందరూ ఏడిచారే ఎంతమంది నువ్వు మోసం చేస్తావు చంద్రబాబు నాయుడు ఈ బోడే ప్రసాద్ అసలు పనికిరాడు అసలు రెండు నెలలు పక్కన వాడేసారు తీసుకెళ్ళి నువ్వు వచ్చి ఆ పక్కన బోడే పెట్టుకొని పెట్టుకుని ఈ పక్కన ఎవరు పాపం పాదసాలో నయ్యి పొడి చేసిన వాళ్ళందరిని పెట్టుకుని పాపం నువ్వు మీటింగ్ పెడతావు అది మళ్ళీ నా మీద దమ్ముండిరా రా ఈరోజు నేను ఇప్పుడే చెప్తా ఉన్నాను విలువలతో రాజకీయం చేస్తాను మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు విలువలు కాదు విశ్వసనీ అదే కోవలు మేము ఈ కృష్ణా జిల్లాలో రాజకీయాలు చేస్తా ఉన్నాం అంటే ఇక్కడ పుట్టాము ఎక్కడి అయినా గెలవగలే సత్తా జోగి రమేష్ ఉంది కాబట్టే ఆ రోజున డాక్టర్ వైఎస్ రాజశేఖర ఈ రోజున మా జగన్ లో ప్రజలు ఆదరించారు ఆల్రెడీ ఈ పాటికే నన్ను వాళ్ళ గుండెల్లో స్థానం ఇచ్చారు ఆల్రెడీ నా గెలుపు సునాశనం అయిపోయింది ఈ రోజు నువ్వే మాట్లాడతావు సొల్లు కబుర్లు చెప్తూ వచ్చి మీరు వచ్చి సొల్లు కబుర్లా జోగి రమేష్ జీసెడి జీసెడి జోరేంది నీ అంత పని పనికిమాల్లో ఎవడున్నాడా పాపం మసీదుల్లో బాప ప్రార్థన చేసుకుంటా ఉంటే అక్కడ కనీస జ్ఞానం ఉందా బుద్ధుందా చంద్రబాబు నాయుడు మసీదుల్లో ప్రార్థన చేసుకుంటా ఉంటే నువ్వు అక్కడికి వచ్చి మీటింగ్ పెడతావా అందరూ కూడా ముస్లిం మైనటీలు అందరూ కూడా తిట్టుకోవట్లేను నిన్ను నువ్వు ముస్లిం మైనటి అండా సిగ్గుందరబాబుని కోసం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీ మంత్రివర్గంలో ముస్లిం మైనార్టీ లేని క్యాబినెట్ స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ వ్యవస్థలో మన ఎన్నికలు స్టార్ట్ అయిన తర్వాత ముస్లిం మైనార్టీ లేని క్యాబినెట్ ఏదైనా ఉందంటే ఈ నారాయణ చంద్రంలో దుర్మార్గమైన పరిపాలన ఉంది ఈరోజు మేము గర్వంగా చెప్తున్నాం మా లీడర్ మా జగన్ అన్న మా మైనార్టీ అన్నలకి గుండెల్లో స్థానం ఇచ్చాడు ప్రేమనిచ్చాడు ఏడు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టాం ఆ అభ్యర్థులందరూ కూడా ఏడుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టబోతావు గెలిపించబోతావు అసలు నువ్వు మైనార్టీల గురించి నువ్వు మాట్లాడతావా అసలు నీకు హక్కుందా ముస్లిం మైనార్టీల గురించి మాట్లాడే హక్కు ఈ చంద్రబాబు నాయుడు అనేవాడికి ఉందా ఎస్సీలు ఏమన్నా ఎస్సీలో పుట్టాలనుకుంటారని చెప్పి మాట్లాడి ఈ పనికి మామిన వాళ్ళకి ఎస్సీలు ఓట్లే బీసీలు తోకలు కట్ చేస్తారన్న ఈ చంద్రబాబు నాయుడికి తోకలు ఇప్పుడే కట్ చేశాడు కదా నేను చెప్పాను కదా పాదసాల తోకట్ చేశాడు కొనక నారాయణ తోక కట్ చేశాడు అందరిని కూడా పొడిచి పాడేస్తాండే నీకెట్లా ఓట్లేస్తారు రా బాబు జనం మొత్తం వన్ సైడ్ వార్ జగన్ అన్న పక్షాన ఉన్నారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కాపులు అగ్రవర్ణ నిరుపేదలు మొత్తం కూడా జగన్ అన్న పక్షాన ఉన్నారు ఎవరు కాపు నాయకుడు ఎవరు ముద్రగడ పద్నాభా వే షరతుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు శబాష అని చెప్పేసి పార్టీలో చెప్పారు అందరు కూడా జగన్ అన్న పక్షాన ఉన్నారు చంద్రబాబు నాయుడు మళ్ళా సాపా దిండు సర్దుకొని ఆఖరికి కుప్పంలో కూడా కుదేలైపోతున్నాడు ఓడిపోతున్నాడు ఇది జరిగి ఉంది పెనమల్లూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నెగరైపోతా ఉన్నాం బ్రహ్మాండమైన మెజార్టీతో ಬೆಂಗಳೂರೋ ಗೆಲ ಹೋಗ್ತಾನು ಓಕೆ ಸರಿ